హాయ్ వ్యూయర్స్, ఇవాళ ఎంతో టేస్టీగా ఉండే ఆలూ బఠానీ కూర రెసిపీ చూద్దాము.
ఈ రెసిపీకి కావలసిన పదార్థాలు: ఒక మీడియం సైజ్ ఆనియన్, 3 పచ్చిమిర్చి, పచ్చి బఠానీ, 2 రెమ్మల కరివేపాకు, కొంచెం పుదీనా, ఉడికించిన ఆలు. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడయ్యాక కొంచెం జీలకర్ర వేసుకొని చిటపటలాడించండి. ఇప్పుడు ఆనియన్ వేయండి. ఆనియన్ని కొంచెం కాలనివ్వండి. ఆనియన్ కాలాక ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకోండి, కరివేపాకు కూడా వేసుకోండి. ఇప్పుడు 1/4 టీ స్పూన్ పసుపు వేయండి. 1 టీ స్పూన్ అల్లం వేసి బాగా కలపండి. ఇప్పుడు ఒక 2 స్పూన్స్ ఆఫ్ ఎండు కొబ్బరి పొడి వేయండి. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 100 ml పెరుగు వేయండి. పెరుగుని లో ఫ్లేమ్లో పెట్టుకునే వేయాలండి, లేకపోతే విరిగిపోతుంది.
పెరుగును బాగా కలుపుతూ ఆయిల్ పైకి తేలే వరకు వేయించుకోండి. ఆయిల్ పైకి తేలిన తర్వాత 1 స్పూన్ కారం, 1 స్పూన్ జీలకర్ర పొడి, 1 స్పూన్ ధనియాల పొడి, ఇవన్నీ వేసి బాగా కలుపుకోండి.
ఇప్పుడు పచ్చి బఠానీలు వేసుకోండి. ఇప్పుడు ఉడికించిన ఆలూని ఈ సైజు ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. వేసి బాగా మిక్స్ చేయండి. ఇప్పుడు ఒక 2 మినిట్స్ వేగాక ఆలు కొంచెం వాటర్ పోసుకోండి. వాటర్ వేసి కలిపాక ఇప్పుడు ఒక చిన్న స్పూన్ గరం మసాలా వేయండి.
తగినంత ఉప్పు వేసుకోండి. ఇప్పుడు బాగా కలుపుకొని మూత పెట్టి ఒక 15 మినిట్స్ వరకు ఉడకనివ్వండి. ఇలా మధ్యలో కలుపుతూ ఉండండి. ఇప్పుడు ఫైనల్గా కొంచెం పుదీనా వేసి కలుపుకొని ఒక 1 మినిట్ ఉంచి స్టవ్ ఆఫ్ చేసేయండి. ఈ కర్రీ పూరీలోకి, చపాతీలోకి సర్వ్ చేసుకోండి, చాలా బాగుంటుంది.